ఓం శ్రీ జగన్మాత్రే నమః. సర్వేశ్వరాయ నమః. 2024 శ్రీ క్రోధినామ సంవత్సర జాతక ఫలితాలు. 2024 సంవత్సర కుండలి శక్తి జాతక ఫలితాలు. ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రతి వారికి జాతక ఫలితాలు విధంగా ఉండబోతున్నాయి అనేది చెప్పడం జరుగుతుంది. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సింహరాశి వాళ్ళకు ఎవరైతే వాళ్ళకు తెలుసుకోవాలని ఉంటుంది కదా జాతకము, మీరు విన్న తర్వాత వాళ్ళకి షేర్ చేయండి. ఐదో రాశి అయిన సింహరాశి జాతక కుండలి శక్తి ఎలా ఉంది ఈ సంవత్సరం? మగ 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1 పాదము. ఆదాయము 2 అయితే వ్యాయామము 14, రాజ్యపూజ్యము 2, అవమానము 2. ఆదాయం 2 2 అంటే మీకు తక్కువ డబ్బులు చేతికొస్తాయి, ఖర్చు మాత్రము 4 పదింతల ఖర్చు ఉంటుంది. అంటే మీకు 2,000 మీ చేతికి వస్తే 1400 వేలు ఖర్చు అయిపోతుంటాయి అనమాట. అంత కష్టమైన పరిస్థితి ఉంది. డబ్బులు మాత్రము చాలా కష్టంగా వస్తాయి. మీరు డబ్బులు చాలా ఆచితూచి ఖర్చు చేయండి. ఎందుకంటే చాలా చాలా రెండు మీ సంపద అయితే 14 భాగాలు ఖర్చు అయిపోతుంది. దాన్ని బట్టి రాజ్యం అంటే మీకు మర్యాద 2 అయితే అవమానం 2. మర్యాద ఎంత ఉందో అవమానం కూడా అంతే ఉంది. ఆచితూచి మాట్లాడి అవమానం పడకుండా చూసుకోండి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గ్రహ దోషాలు ఏమున్నాయి అనేది నేను చివరిలో చెప్తాను. ఏదైనా దోషాలకు పరిహారం మీరు చేసుకోవాల్సి వస్తుంది, చేసుకోవచ్చు మీకు మీరే. అది ఎలా చేయాలో నేను చివరిగా చెప్తాను. రవి ఈ సంవత్సరము ప్రారంభం నుండి 13/4 నెల 2024 వరకు అష్టమయం, 17/7 తారీఖు 2024 నుండి 16/9 నెల 2024 వరకు ద్వాదశం, జన్మము 17/11 నెల 2024 నుంచి 15/12 నెల 2024 వరకు అర్ధమయం, 15/3 నెల 2025 నుండి ఆఖరికి అష్టమయం. కుజుడు 23/4 నెల 2024 నుండి 1/6 నెల 2024 వరకు అర్ధమయం. గురుడు ఈ సంవత్సరము శుభుడే, అంటే శుభాలు ఇచ్చేవాడు. శని ఈ సంవత్సరము శుభుడే, శని కూడా మీకు శుభాలు ఇస్తాడు. రాహువు ఈ సంవత్సరం అష్టమయం, కేతువు ఈ సంవత్సరం శుభుడే, అంటే రాహు ఒకటి అష్టమయం, కేతువు కూడా శుభుడే, మీకు శుభాలు ఇస్తాడు. ఈ రాశి స్త్రీ పురుషులు ధనము, కుటుంబము, ధనముకు సంబంధించింది, కుటుంబంకు సంబంధించిన కారకుడైన గురుడు 10వ రాశిలో రాహువు అష్టమయము ఉన్నందున ఈ సంవత్సరము ప్రారంభం నుండి పోరాటం, నరకమైన జీవితం గడిపెదరు. మీకు ఈ సంవత్సరం చాలా బాధగా మీకు అంటే డబ్బు విషయంలోనూ అన్ని విషయంలోనూ కొంచెం చాలా బాధలు ఉంటాయి. దీనికి తగ్గ పరిష్కారాలు మీరు చేసుకోవాల్సి వస్తుంది. భయపడిన అవసరం లేదు. దేవుడు కష్టాలను ఇచ్చినప్పుడు సుఖం కూడా వెతుక్కునే మార్గం ఇచ్చిండు. మనకి ఏవైనా పెరుగుట విరుగుట కొరకు ఎంత ఎంత పెరిగిన కష్టాలైనా మనం వాటిని విరుగుడు అనేది చేసుకునే మార్గం కూడా ఉంది. కాబట్టి నేను లాస్ట్లో చెప్తాను మీకు. ఆల్మోస్ట్ మీరు ఎంతో కష్టాలలో నరకం అనుభవిస్తున్నారు. మీకు స్టార్ట్ అయిపోయింది కూడా బాధ కూడా. కాబట్టి శారీరకంగా మానసికంగా కృంగిదీసి శరీరంలో ఆరోగ్య బాధలు, నేత్రపీడలు, నేత్రపిండాలు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు, మధ్యత్వం, నిరుత్సాహం కలుగును. అవమానము రకమైన పనులు, అన్ని నిందలు, రావలసిన సొమ్ము రాకపోవుట, ఇవ్వవలసిన వాళ్ళు తప్పక మీకు ఇచ్చే వాళ్ళు కూడా వాళ్ళు తప్పుకుంటారనమాట. ఇచ్చే వాళ్ళు కూడా తప్పుకుంటారు. ఎంతో మంచిగా ఉందామనుకున్న ఏదో ఒకటి లోపము, ఎంత మంచిగా ఉందామనుకున్నా ఏదో ఒకటి మీకు ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. పరిమితి మించి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏదో ఒకటి ఒకటి దానికి మించి ఒకటి ఏదో విధంగా మీకు ఆపదలు అన్నీ వస్తూనే ఉంటాయి. వాటిని అడ్డుకునే శక్తి అనేది తెచ్చుకోవాలి. అనేక అనేక ఊహించిన సంఘటనలు కూడా కొన్ని జరగని కూడా జరుగుతుంటాయి. ప్రారంభంలో కష్ట నష్టాలు కనిపించాయి అంటే ఇప్పటికే ఆల్రెడీ కష్ట నష్టంలో చాలా కృంగిపోయి ఉన్నారు. చివరికి ఆదాయము రాజ్య ఆదాయము రాజ్యపూజితము కొంతమేర కలుగుచుండును. శ్రమ పడితే కానీ మీకు కొంత ఆదాయము కలిసి వచ్చును. బంధుమిత్రుల యొక్క సహకారము సిద్ధించును. అంటే మీ బంధుమిత్రులు మీకు హెల్ప్ చేస్తారంట. మీకు మీ బాధలు చూడలేక మీ యొక్క తెలివితేటలు వలన కొంత గట్టు సమస్య నుండి బయటపడతారు. ఈ కష్టాలన్నీ పడి పడి ఏం చేయాలని తోచక మీరు నిదానంగా కూర్చొని ఆలోచిస్తే మీ కష్టాలకు అనేది ఫలితం వస్తుందంట. మీరు కొంచెము కష్టమే గుర్తు చేసుకోకుండా ముందుకు ఎట్లా వెళ్ళాలనేది నిదానంగా కూర్చొని ప్రశాంతంగా మీరు 5 నిమిషాలు కళ్ళు మూసుకొని దేవుని ముంగట కూర్చొని ఆలోచిస్తే మీకు మంచి మార్గం అనేది దేవుడు కల్పిస్తాడు. అంటే మీ బంధుమిత్రులు ఎవరో ఒకరు మీకు హెల్ప్ చేస్తారంట. కలత సంతానము, పీడలు, ధన వ్యాయము, ప్రయాణాలలో ధన నష్టము, చోర భయము, ప్రతి విషయంలో ఆందోళన, భయము కలుగును. నేత్ర కంఠ హృదయం బాధించును. అంటే కళ్ళు, గొంతు ఇవన్నీ బాధ బాధగా ఉంటాయి అన్నమాట. అంటే ఏదో ఒక జబ్బు రావడము. ఏ చిన్న కార్యక్రమము తలపెట్టినా ఆడవారి సహాయము తీసుకో. ఏది చేసుకున్నా మీ ఇంట్లో ఆడవాళ్ళ సహాయం తీసుకోండి. మీకై మీరు చేసుకుంటే అపనిందల పాలు ఏదో ఒక విధంగా అవుతుంది. కాబట్టి మీ ఇంట్లో మీ ఇల్లాలుది ఎవరిదైనా కానీ సహాయం తీసుకోండి. ఆడవాళ్ళది అంటే ఇల్లాలుది, మీ భార్యని అడిగి ఏదైనా ముందుకు అడిగేయండి, అప్పుడే మీకు మంచి అవుతుంది. వారి ప్రమేయంతోనే మీ జీవితము ముందుకు సాగుతుంది. ప్రస్తుతానికి ఈ సంవత్సరం మాత్రం మీ భార్య మాట వింటేనే మీరు అన్నిట్లలో గట్టు ఎక్కుతారు, లేకపోతే చాలా ఇబ్బందుల పాలవుతారు. బంధుమిత్రుల వర్గంలో వారిలో సమయం స్ఫూర్తితో మెల్లగా బంధుమిత్రుల్లో మెల్లమెల్లగా ఊహించిన అద్భుత సంఘటనలు జరుగును. కొంచెం మంచి సంఘటనలు జరుగుతాయంట మీ బంధుమిత్రులతో. కొన్ని విషయాలలో కొద్దిలో తప్పించుకుంటారు. కొన్ని విషయాలలో మీకు ఏదన్నా కష్టమైన పరిస్థితుల్లో మీ బంధుమిత్రులలో ఏదో ఒక దాని మీద మీరు దొరికిపోయే బదులు అది మీకు మెల్లగా పక్కన తప్పిపోతారంట. అది జాగ్రత్త చూసుకోండి. ఇది మీరు పూజల విషయాల్లోనూ దైవం విషయాల్లో కూడా ఆధ్యాత్మికత కూడా దైనందిన కార్యాలలో అభివృద్ధి కనిపించును. ఈ సంవత్సరము ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. రాహువు శనుల ప్రభావం వల్ల ఆకస్మిక VRS తీసుకోవాలని ఆలోచన. మీ మాటలు నిలకడ ఉండవు. అంటే మీరు గవర్నమెంట్ డ్యూటీ అట్లాంటి వాళ్ళకు మధ్యలో నేను డ్యూటీ ఆపేసేస్తాను, చేయబుద్ధి అయితే లేదని ఒక ఆలోచన కలుగుతుందంట. అట్లా కలిగినప్పుడు మీరు మీ ఇంట్లో వాళ్ళని అడగండి. మీరు సడన్గా అట్లా జాబ్కి రీజన్ మాత్రం ఇవ్వద్దు. ఎందుకంటే లైఫ్లో బాధ మీ ఈ కాలం బట్టి ఈ శని దోషాలను బట్టి మీకు అట్లా అనిపిస్తుంది. మీరు జాగ్రత్త. కేంద్ర ప్రభుత్వ రాష్ట్రంలో పనిచేయవారు సుదూరు ప్రాంతాలకు బదిలీ, అధికారుల వల్ల ఇబ్బందులు. కేంద్ర ప్రభుత్వంలో బదిలీలు అవుతాయి, అధికారులతోని కొంచెం గొడవ అవుతుంది, వాళ్ళ వల్ల ఇబ్బందులు ఉంటాయంట. అధికారులతోని ఇబ్బందులు ఈ సంవత్సరం కావాలని కాదు, మీకు బాగలేక అట్లయితుంది. అవి మీరు పట్టించుకోకండి. అధికారులకు కొంచెం మీరు కొంచెం చెప్పినట్టుంటే మీకు అటువంటి రాదు. పర్మనెంట్ కానీ వారికి ఈ సంవత్సరము కూడా నిరాశనే కలుగుతుంది. పర్మనెంట్గా ఉన్న వాళ్ళకు కూడా కాదు. నిరుద్యోగులకు అవకాశాలు ఉండవంట. కానీ ఏదో ఒక చిన్న ఉద్యోగం లభిస్తుందంట. గృహ నిర్మాణాలు, నూతన వాహనాల ప్రాప్తి. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం గడ్డు కాలమే కానీ చెప్పవచ్చు. రాహుబలం లేని కారణంగా మీపై విరోధాలు, అపనిందలు వచ్చును. మీరు ఏ మంచి చేద్దామంటే అది రివర్స్ అవుతుందంట. మీకు ప్రజల్లో గుర్తింపు ఉండదంట. అధిష్టాన వర్గంలోనూ పేరు ఉండదంట. అక్కడ కూడా అధిష్టాన వర్గాలలో కూడా పేరు ఉండదంట. ఏది తలపెట్టిన అవకాశము ఏవి రావంట. ఉన్నత పదవులు కోల్పోతారంట. ఎన్నికలలో పోటీ చేసిన ఓటమి తప్పదు. మీరు అందుకే ఎన్నికలలో పోటీ చేయకండి, వేస్ట్ అయితే డబ్బులు వేస్ట్, మీకు అవమానం తప్ప ఏం రాదు. ఈ సంవత్సరం బాగలేదు కాబట్టి ఉన్నత పదవులు కోల్పోతారంట. ఎన్నో ఎన్నో కాలాలలో పాటు చేసిన ఓటమి పొందుతారు. ఎన్ని రకాలు చేసినా ఓటమి పొందుతారంట. రాజకీయ నాయకులు కొంచెం జాగ్రత్త చూసుకోండి. రాజకీయ నాయకులు ధనం అంతా ఖర్చు అయిపోతుంది. స్థిరాస్తులను కూడా అమ్ముకోవాల్సి వస్తుందంట. అట్లా చేసుకోకండి. ఎందుకంటే ఈ సంవత్సరం బాగలేనప్పుడు మీరు రాజకీయంలో ఉండకపోవడం బెటరు. ఉన్నదంతా పొడగొట్టుకొని మీ కుటుంబంని మీరు రోడ్డు మీద తెచ్చుకోకండి. జాగ్రత్త. మీ దగ్గర ఉన్నప్పుడే చేయండి, లేనప్పుడు చేయకండి. జాగ్రత్తగా ఉండండి. నమ్మిన వారే మీకు దగ చేస్తారంట రాజకీయ నాయకులు. మరి మరి గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత నమ్ముతారో వాళ్ళే మీకు దగ చేస్తారు. కాబట్టి ఈ గ్రహణం బాగాలేదు మీకు, కాబట్టి మీరు ఉండకండి. కళాకారులు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉండదు. టీవీ, సినిమా రంగాలలో ఉన్నవారు, గాయని గాయకులు, నటన వర్గము, సాంకేతిక నిపుణులు వీళ్ళందరికీ విజయం లభించక నూతన అవకాశం కూడా కోల్పోదురు. కొత్త అవకాశాలు కూడా వెళ్ళిపోతాయంట. ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు. మీ అవకాశాలు ఇంతవరకు కూడా పోతాయంట. ఏ అవకాశాలు మీకు రావంట. మీరు చేసిన అవకాశాలు కొత్తయని వేరే వాళ్ళకి వెళ్ళిపోతాయి. అవార్డులతో కూడిన మీకు అన్యాయమే జరుగుతుంది. అవార్డులు మీకు వచ్చేటి వేరే వాళ్ళు దోచేసుకుంటారంట. మీకు అన్యాయమే జరుగుతుంది. మీరు కొంచెం జాగ్రత్తగా ప్రతి వాళ్ళని గమనించండి. వ్యాపారులకు ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. ఆశించిన లాభాలు రాకపోగా మీకు నష్టమే వస్తుంది. రావు సిమెంట్, ఇసుక, ఇనుము మొదలగు గృహంకి సంబంధించిన వ్యాపారంలో రానిద్దురు. ఇవి మంచిగా ఉన్నాయంట. బంగారం, వెండి వ్యాపారాలకు కష్టమంట. సరుకులు నిల్వ చేసేవారికి వాళ్ళకు కూడా సరుకులు నిల్వ చేసేవారికి కొంచెమే ఆదాయం వస్తుందంట. జాయింట్ వ్యాపారాల వారికి భాగస్వామికి నిల్వ చేసు భాగస్వాములు విభేదాలు వచ్చి విడిపోతారంట. ప్రభుత్వము, ప్రైవేటు కాంట్రాక్టులకు సరి అయిన సమయంలో బిల్లులు రాక నష్టాలు, నూతన కాంట్రాక్టు లభించవంట. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారు వాళ్ళకైతే బాగుంటుందంట. గృహ నిర్మాణంలో ఉన్న వారి అనుకూలమే. గృహం కట్టే వాళ్ళకు, రియల్ ఎస్టేట్ వాళ్ళకు, ఇల్లు కట్టే కాంట్రాక్ట్ వాళ్ళకు పర్వాలేదంట, మంచిగానే ఉంది, వాళ్ళు చేసుకోవచ్చు. విద్యార్థులు ఈ సంవత్సరం అనుకూలంగా ఉండదంట. జ్ఞాపక శక్తి పెరుగును, చదువు ఉన్నత శ్రద్ధ ఉంటుంది. అంటే జ్ఞాపకశక్తి పెరుగుతుందంట, కానీ చదువు శ్రద్ధ ఉంటుందంట. చెడు స్నేహాలు పోతారు, జాగ్రత్త, పోవద్దు. మీకు ఇతర తెలిసిన వాళ్ళ వల్ల పరీక్షల్లో మార్కులు స్వల్పంగా వస్తుంది. మీరు ఎంత కష్టపడి చదివినా మీకు మార్కులు తక్కువ వస్తాయి. మిమ్మల్ని చెడు సాహసాలకు లాగుతారు, మీరు పోకండి. Engineering, medical, BEd, law state, I state, I state, law state, I state, ఆ స్టేట్, పోలీస్, టెక్నికల్, పాలిటెక్నికల్ మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయువారు మంచి ర్యాంకులు పొందినా కోరుకున్న చోట సీట్లు పొందలేరు. మీరు ఎంత మంచి చదువుకున్నా కోరుకున్న సీటు ఎక్కడ పోవాలనేది ప్లేసులు వాళ్ళు మీకు రావు. అధికారులు ఎక్కడ వేస్తే అక్కడ పోవాలా. వ్యవసాయదారులు ఈ సంవత్సరం మొదటి పంట కంటే రెండో పంట ఫలితాలు నిలదొక్కుంటారు. ఫస్ట్ పంట మీకు మంచిగా రాదంట వ్యవసాయదారులకు, రెండో పంట మంచిగా వస్తుందంట. అశాంతి, నిరుత్సాహము కలుగుతుంది. మీకు అప్పులు తెస్తారు కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. చేపలు, రొయ్యలు, చెరువులు, చేపలు, చెరువు, రొయ్యలు వీళ్ళకైతే విపరీతమైన నష్టం జరుగుతుందంట. పంట వేయకపోవటమే మంచిది. మీరు ఇట్లాంటి పంటలు వేయకపోవడం మంచిది. మీకైతే నష్టము వస్తుంది కాబట్టి మీరు వేయకుండా ఉండడం మంచిది. పౌటీల వారికి కూడా నష్టమేనంట. ఈ సంవత్సరం అంతగా అనుకూలంగా ఉండదు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాటలు పట్టుకొని విరోధాలు వస్తుంది. ఏం మాట్లాడాలో విరోధము, ఏం మాట్లాడుకున్నా కానీ విరోధమే వస్తుంటుంది. ఒకరి మించి ఒకళ్ళు నువ్వెంత నేనెంత అనుకుంటారు. దీన్ని బట్టి ఎవరు సింహరాశి ఉన్న వాళ్ళు కొంచెం చూసి మాట్లాడడం మంచిది. లేదంటే అర్థం చేసుకొని ఉండండి అనుకొని కొట్టుకుంటారు. దొంగల వల్ల భయము. ఉద్యోగము చేయువారికి దూర ప్రాంతాల బదిలీలు. ఆరోగ్యము అంతంత మాత్రమే, ఆరోగ్యం మంచిగా ఉండదు. శస్త్రచికిత్స చేసుకుంటారు. అంటే ఏదో ఒకటి జ్వరం వస్తుంటుంది, ప్రతిసారి హాస్పిటల్ పోవాల్సి వస్తుంది. గర్భిణీ స్త్రీలు ఆపరేషన్, డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి ఆపరేషన్ అవుతుందంట. వివాహం కాని వాళ్ళకు స్త్రీలకు ప్రథమంలోనే అవకాశం లేదు. అంటే ఈ సంవత్సరం మీకు వివాహము కాదు. స్త్రీలకు పురుషులకు మంచిగా లేదు. ఈ సంవత్సరం మొత్తం మీదుగా ఈ రాశి స్త్రీ పురుషులు గ్రహచారం మిశ్రమంగా ఉన్నది. ఉండటం వల్ల వీరు ఇబ్బందులు తప్పవు. మీ యొక్క శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు, ధైర్య సాహసాల ఫలితం ఉండదు. ప్రతి చిన్న విషయానికి మనసులో ఏదో ఒకటి బాధ, వేదన కలుగుతుంది. కాబట్టి ఆచి చూచి ఈ సంవత్సరం గట్టుకాలము ఉంటుంది కాబట్టి ఆచి చూసి మీరు అర్థం చేసుకొని ఇది చేయండి. దీనికి చేయు శాంతులు మీరు తప్పకుండా చేసుకోవాల్సి వస్తుంది. ఈ రాశి వారికి మంగళవారము, శనివారము అంటే ట్యూస్డే, సాటర్డే వీళ్ళు పాటించాల్సిందే తప్పకుండా. ఆ రోజుల్లో శివాలయంలో రుద్రాభిషేకం తప్పకుండా చేసుకోండి. శ్రీశైల క్షేత్రము దర్శన, పంచాక్షరి మంత్రం ఎప్పుడు జపించండి, జపనం చేయండి. రాహుగ్రహము, శనిగ్రహ యంత్రము ధరించండి. రాహు శనిగ్రహము మీకు కావాలంటే నా కమెంట్ బాక్స్లో నంబర్ పెట్టండి, నేను మీకు దీని గురించి చెప్తాను. కానీ వీటి మాత్రం మీరు తప్పకుండా పాటించాల్సిందే. ఎందుకంటే ఇవి చాలా ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకు చాలా చాలా బాగలేదు కాబట్టి ఈ చెప్పిన దాంట్లో కొన్నన్నా పాటించండి. శనివారం నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేయండి. తర్వాత శ్రీశైలం తప్పకుండా పోయి దర్శనం చేసుకొని గంగా స్నానం చేయండి. పంచాక్షరి ఎప్పుడు జపించండి. అదే ఓం నమః శివాయ నమః అనుకుంటా ప్రతిరోజు మీరు చేసుకోండి. శివుడికి ఆరాధన ఎంత చేస్తే మీకు అన్ని కష్టాలు తొలగిపోతాయి. శనిగ్రహ యంత్రము, రాహుగ్రహ యంత్రము దొరుకుతుంది, అవి కూడా వేసుకోండి. వీటిలలో ఏవి చేసినా మీకు కొన్ని కొన్ని వాటిలో కొన్ని మీకు కష్టాలు అనేది పోతాయి. సింహరాశి వాళ్ళ కుండలి శక్తి ఈ సంవత్సరం అంతంత మాత్రం ఉంది. మళ్ళీ ఒకసారి మీకు చెప్తున్నాను, ఇవి తప్పకుండా మీరు పాటించాలా. ఈ గ్రహ దోషాలు ఏంటంటే ఈ రాశి వారికి మంగళవారము, శనివారము అంటే మంగళవారం వెళ్ళాలి, నవగ్రహాలకు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవాలి. శనివారము నవగ్రహాలకు ప్రదక్షిణ 9 ప్రదక్షిణలు చేయండి. లేదంటే పూజారి ద్వారా మీరు నా దోషాలు చేయించుకోండి. శివాభిషేకం, రుద్రాభిషేకం తప్పకుండా చేయించుకోండి. శ్రీశైల క్షేత్రము పోయి పంచాక్షరి అంటే ఓం నమ శివాయ అని అనుకోవాలి. ఎప్పుడైనా మీరు వీలైనప్పుడు శ్రీశైల క్షేత్రం చేయండి. మీ ఇక్కడ రాహు శని వీటికి మాత్రం తప్పక చేసుకోండి, పాటించాలి.